హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handlooms. అందరు బాగున్నారు కదండి? ఇ ఆషాడానికి న్యూ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. టిష్యూ సాటిన్ జార్జెట్తో వెరైటీతో మీ ముందుకు వచ్చాను. ఆ వెరైటీని ఓపెన్ చేసి చూసేద్దామా? టిష్యూ సాటిన్ జార్జెట్లో ఫస్ట్ కలర్ వచ్చి లైట్ పేస్టల్ కలరు. శారీ టోటల్ butterfly design వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చి బెనారస్ బార్డర్ వస్తుంది, తీగల డిజైన్ లాగా. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. Beautiful design, beautiful design, butterfly డిజైన్తో చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి టిష్యూ బ్లౌజ్ వస్తుంది. టిష్యూ జార్జెట్లో, టిష్యూ సాటిన్ జార్జెట్లో కాంట్రాస్ట్ బ్లౌజు. వీటిలో కలర్స్ వచ్చి లైట్ పేస్టల్ కలర్స్, చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ డిజైను. చిన్న చిన్న పార్టీ వేర్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.